హాయ్ ఫ్రెండ్స్, యాస్పిరెంట్స్ అందరికీ నమస్తే. మనం ఈరోజు పత్రికా ప్రకటన ద్వారా వచ్చిన డిఎస్సి కాల్ లెటర్స్ అప్డేటు, అదేవిధంగా సదరన్ రైల్వేలో 3518 పోస్టులకైతే అప్రెంటిస్ పోస్టులకైతే నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క అప్డేట్స్ గురించి క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. డిఎస్సి అభ్యర్థులకు కాల్ లెటర్లు. డిఎస్సిలో మెరిట్ అభ్యర్థులకు పాఠశాల విద్యాశాఖ మంగళవారము కాల్ లెటర్లు విడుదల చేసింది. అభ్యర్థుల వ్యక్తిగత లాగిన్లో అందుబాటులో ఉంచింది. సర్టిఫికేట్ల పరిశీలనపై ఎస్ఎంఎస్ ద్వారా మనకు ఈ యొక్క సమాచారం అందించింది. గురువారం ఉదయం 9 గంటలకు, అంటే రేపు ఉదయం 9 గంటలకు అన్ని జిల్లాల్లో సర్టిఫికేట్ల పరిశీలన ప్రతి జిల్లాలో కూడా జరుగుతాయి అన్నమాట. పరిశీలన ప్రక్రియ ప్రారంభం కానుంది. అభ్యర్థులు అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్లతో పరిశీలనకు హాజరు కావాలి. సరైన పత్రాలు కానీ సమర్పించని వారి స్థానంలో తర్వాత మెరిట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళను పరిశీలనకు, సర్టిఫికేట్ల పరిశీలనకు పిలవడం జరుగుతుంది. అంటే ఇప్పటి వరకు అయితే అభ్యర్థులకు ఎవరైతే 16,347 పోస్టులకు ఎంపిక అవుతారో వాళ్ళల్లో కొంతమందికి అయితే నిన్నటి వరకు రావడం జరిగింది. అదేవిధంగా మరికొంతమందికి అయితే ఈరోజు వస్తూ ఉన్నాయి. అంటే ఇంకా ఎవరైతే మాకు ఇంకా రాలేదు, మాకు ఇంకా రాలేదు ఎదురు చూస్తున్నారో అభ్యర్థులకు ఈ రోజు రాత్రి వరకు కూడా వెయిట్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది మిత్రులారా. కాబట్టి ఎవరైతే ఇంకా రాలేదంటే, మాకు ఇంకా రాలేదంటే అనే టెన్షన్తో ఒత్తిడికి గురి కావద్దు. ఈరోజు నైట్ వరకు అయితే మనకు అవకాశం అయితే ఉంది. అందరికి ఒక్కొక్కరిగా మనకు వస్తూ ఉన్నాయి అనే విషయాన్ని అయితే అభ్యర్థులు మర్చిపోవద్దు. ఓకేనా? టెన్షన్ పడద్దు. ఇంకా రాలేదండి మాకు, ఇంకా రాలేదండి, నాకు మంచి మార్క్స్ వచ్చాయి, నాకు మంచి ర్యాంక్ వచ్చింది, ఇంకా రాలేదండి అని టెన్షన్ పడద్దు. ఈరోజు రాత్రి వరకు ఈ యొక్క కాల్ లెటర్స్ అనేవి ఎస్ఎంఎస్ ద్వారా మీకు, అదేవిధంగా ఈ యొక్క లాగిన్లో, ఈ యొక్క ఏపీడిఎస్సి అఫీషియల్ వెబ్సైట్ లాగిన్లో మీ యొక్క వివరాలు అనేవి పొందుపరచడం జరుగుతుంది. ఓకేనా? ఇంతవరకు క్లియర్ కదా ఫ్రెండ్స్? మీరు చూసినట్లయితే సదరన్ రైల్వేలో, ఓకేనా, సదరన్ రైల్వేలో 3518 పోస్టులకైతే మనకు అప్రెంటిస్ పోస్టులకైతే మనకు వర్క్షాప్లు, అదేవిధంగా మనకు యూనిట్లలో వివిధ ఈ యొక్క ట్రేడుల్లో మనకైతే 3518 యాక్ట్ అప్రెంటిస్ ఖాళీల భర్తీకి దరఖాస్తులు కోరుతాం. ఫ్రెషర్ కేటగిరీ అదేవిధంగా 60 పోస్టులు అయితే ఉన్నాయి. అదే రైల్వే హాస్పిటల్కి సంబంధించి టెక్నీషియను, అదేవిధంగా ఎక్స్ ఐటీఐ కేటగిరీ, ఓకేనా, ఎక్స్ ఐటీఐ వ్యాగన్ వర్క్షాప్ పెరంబూరుకు సంబంధించి 390 ఒక్కొక్క డివిజన్లో అండి. ఒక్కొక్క డివిజన్లో మనకి ఈ విధంగా అయితే ఉండడం జరిగిందండి. ఓకేనా? మనం చూసినట్లయితే మనకు ఈ యొక్క ఎలక్ట్రికల్ వర్క్షాప్ పెరంబూరు అయితే 150 ఉన్నాయి. అదేవిధంగా మధురై డివిజన్లో 160 ఉన్నాయి. రైల్వే హాస్పిటల్ 3 ఉన్నాయి. పాలక్కడ డివిజన్ 410 ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ ఈ యొక్క ఉద్యోగాలన్నిటికీ కూడా మనకు 50% మార్కులతో 10, 12వ తరగతి సంబంధిత ట్రేడ్లో ఐటీఐ కూడా కలిగి ఉండాలి అన్నారండి. ఓకేనా? నెలకు ఈ యొక్క ఫ్రెషర్కి అయితేనేమో 10వ తరగతి ఉత్తీర్ణులు అయితేనేమో 6,000 ఇస్తారు. ఫ్రెషర్స్ ఇంటర్ ఉత్తీర్ణులకు 7,000 ఇస్తారు. ఎక్స్ ఐటీఐకేమో 7,000 అయితే ఇవ్వడం జరుగుతుంది. వయసు వచ్చేసి మనకు ఆగస్టు 25, 2025 నాటికి 15 సంవత్సరాల నుండి 24 ఏళ్ల సంవత్సరాల మధ్యలో ఉండాలి. ఎంపిక వచ్చేసి విద్యార్హత మార్కులు, rule of reservation, document verification, వైద్య పరీక్షలతో ఎంపిక చేస్తారండి. దరఖాస్తు ఫీజు 100 రూపాయలు. ఆన్లైన్ దరఖాస్తు చేరుకున్న చివరి రోజు వచ్చేసి సెప్టెంబర్ 25. ఓకేనా? సుమారుగా 30 రోజులు అయితే మనకు సమయం ఉంది. మీరు ఈ ఉద్యోగాలకు, ఈ యొక్క అప్రెంటిస్ ఉద్యోగాలకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఈ యొక్క వెబ్సైట్ కానీ ఓపెన్ చేసి మనము దరఖాస్తు చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్ కదా? ఇది ఫ్రెండ్స్ మనకైతే ఈరోజు వచ్చిన ఈ యొక్క అప్డేట్స్ గురించి. ఏది ఏమైనా డిఎస్సి అభ్యర్థులకు ఇంకా కాల్ లెటర్స్ రాలేదు, మా జిల్లాలో మంచి మార్క్స్ మంచి ర్యాంక్ వచ్చినా కూడా ఇంకా రాలేదు అనే టెన్షన్లు అయితే ఉన్నారు. కాబట్టి ఈరోజు రాత్రి వరకు మీరైతే వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఉంది, అవసరం ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్ కదా? రేపటి నుంచి మనకైతే ఈ యొక్క డిఎస్సి అభ్యర్థులకు సర్టిఫికేట్ పరిశీలన అనేది జరగనుంది. ఈరోజు రాత్రిలోపు ఈ యొక్క 16,347 మంది ఎవరినైతే ఎంపిక చేశారో వారందరికీ కూడా రావడం జరుగుతుంది. Okay, thank you, thank you so much.